కొన్ని సినిమాలు ఎందుకు ఫ్లాప్ అయ్యాయి అని ఆశ్చర్యపరిచేలా కొంతకాలం తర్వాత కల్ట్ స్టేటస్ అందుకుంటాయి. అలాంటి సినిమానే మహేష్ త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన Mahesh Khaleja. Action, comedy, fantasy కలబోసిన ఈ వినూత్న ప్రయోగాత్మక చిత్రం రెండు వేల పదిలో భారీ అంచనాల మధ్య విడుదలైనప్పటికీ బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా మారింది. కానీ ఆ తర్వాత టీవీ టెలికాస్ట్ కు వచ్చిన తర్వాత పెద్ద హిట్ గా నిలిచింది. మహేష్ సినిమాలో ఒక కల్ట్ స్టేటస్ దక్కించుకున్న సినిమా ఇది. ఈ సినిమా ఫ్లాప్ కి కారణం వెతికితే దొరకదు. ఆ టైంలో అలా జరిగిపోయిందంతే. మహేష్ బాబు ఇమేజ్ కి, నటనకి పూర్తిగా మేకోవర్ ఇచ్చిన సినిమా ఇది. సినిమాలోని మహేష్ ప్రతి ఒక్క dialogue super star fans full గా ఎంజాయ్ చేసేలా తీశారు గురూజీ త్రివిక్రమ్. అప్పట్లో థియేటర్స్ లో నిరాశపరిచిన ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ కు సిద్ధమైంది. ఫోర్ కే వర్షన్ లో ప్రపంచవ్యాప్తంగా మూవీని ఈ నెల ముప్పైన రీ రిలీజ్ చేయనున్నారు. దీంతో మహేష్ ఫ్యాన్స్ తో పాటు అప్పట్లో ఈ సినిమా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ మిస్ అయిన వాళ్ళంతా ఇప్పుడు మహేష్ ఖలేజాని థియేటర్స్ లో చూసేందుకు రెడీ అవుతున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు బుక్ my షోలో ఏకంగా లక్ష టికెట్స్ అమ్ముడవ్వడం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీన్ని బట్టి ఈ సినిమాపై ఎలాంటి బజ్ ఏర్పడిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇప్పటికే రీ రిలీజ్ అయిన మహేష్ బాబు పోకిరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీస్ బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. కానీ ఇప్పటికే రీ రిలీజ్ మూవీస్ లో ఆల్ టైమ్ రికార్డ్ సొంతం చేసుకున్న ఖలేజా ఎలాంటి విజయం అందుకుంటుందో చూడాలి.